మంచిదండి ప్రియులారా, ఒక వాక్య భాగాన్ని చదువుకుందాం. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం చదువుకుందాం. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా, మీ చేతులను శుభ్రం చేసుకునుడి, ద్విమనస్కులారా, మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి. ఏ మాట అంటున్నాడు ఈయన? ఎవరికి రాశాడు ఈ ఉత్తరం? 1:1లో ఉత్తరం ఎవరికి రాశాడండి? లెటర్ ఎవరికే? టు అడ్రస్ ఎవరికండి? To address. 12 గోత్రాలంటే యేసు ప్రభు బిడ్డలకే కదా. రాసి మళ్ళా ఇదేంటి ఉత్తరం ఎలాగంటున్నాడు? పాపులారా అంటే సంఘంలో పాపులు ఉన్నారా? ఆ మాటకు వస్తే అందరూ ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. పాపులారా, sinners, O sinners, clean your hands. Why hands only, not body? Why? పాపులారా, దేవుడు పిలుస్తున్నాడు, ఓ పాపులారా, మీ చేతులను శుభ్రం చేసుకొనుడి. వాష్రూమ్కి వెళ్ళి వాష్ your hands, చేతులు శుభ్రపరచుకోనండి. Why hands only? యాకోబు గారు రాసిన ఈ మాటని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేద్దాం. చేతులు శుభ్రపరచుకోవడం, చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. అటీవల కాలంలో చాలా అడ్వర్టైజ్మెంట్లు చూశాను నేను. కరోనా వచ్చినప్పుడు అందరినీ కూడా చేతులు శుభ్రంగా కడుక్కుని ఆ చేతులు ముఖానికి ఎక్కడ తగిలించకుండా జాగ్రత్తగా ఉండండి అని చెప్పారు. చేతులు గ్లౌజులు వేసుకోండి అన్నారు. ఎందుకని? చేతుల ద్వారా ఏమంటుకుంటుంది? వైరస్. చేతులు వైరస్ ఉంది. ప్రియులారా, పాపులారా, మీ చేతులు clean your hands, wash your hands, చేతులు శుభ్రంగా కడగండి. ఈ ఉదయకాల సమయంలో ప్రభు బల్ల దగ్గరికి వచ్చే మనము ఆయన బల్లను ముట్టేటప్పుడు చేతులు కడుక్కోవాలి. ఏం కడుక్కోవాలా? చేతులు కడుక్కుని బల్ల తీసుకోవాలి, కాళ్ళు కడుక్కుని రావాలి. అబ్బో, ఇదేంటి సార్ చేతులు కడుక్కోవాలంటున్నారు, కాళ్ళు కడుక్కోవాలనుకున్నారు? స్నానం చేసి వచ్చామండి, తల స్నానం చేసి వచ్చాం సార్. అలాగా? ఓహో. కానీ దేవుడు చెప్పే చేతులు ఎలా కడుక్కోవాలంటే పాపులారా. ఎందుకు కడుక్కోవాలి? యూదులకి ఒక ఆచారం ఉంది. మార్కు సువార్తలో ఆచారం గురించి చెప్పాడు. మార్కు సువార్త 7వ అధ్యాయము 2వ వచనం చదవండి ఒకసారి.
ఆయన శిష్యులలో కొందరు
ఆయన శిష్యులలో కొందరు
అపవిత్రమైన చేతులతో,
అపవిత్రమైన చేతులతో, అనగా
అనగా కడుగని చేతులతో చేయుట చూచిరి.
కడగని చేతులతో భోజనం చేయడానికి కూర్చుంటున్నారంటే శిష్యులు,
పరిసయ్యులను యూదులందరూ పెద్దల పారంపర్యాచారమును బట్టి
పరిసయ్యులు, యూదులందరూ కూడా మన పెద్దల పారంపరాచార్యాలను బట్టి
చేతులు కడుక్కుంటేనే గాని
మన సాంప్రదాయము మన ధర్మం ఏంటంటే చేతులు కడుక్కుంటేనే కానీ భోజనం చేయకూడదు.
భోజనము చేయరు.
అది మన పెద్దల పారంపరాచర్యం. మరియు వారి సంత నుండి వచ్చినప్పుడల్లా నీళ్లు చల్లుకుంటేనే కానీ
భోజనము చేయరు.
సంతకి వెళ్ళినప్పుడు, మార్కెట్కి వెళ్ళినప్పుడు, బజార్కి వెళ్ళినప్పుడు, బయటకు వెళ్ళి వస్తే చేతులు నీళ్లు చల్లుకోవాలి ముఖం మీద, తల మీద. ఇదియుగాక గిన్నెలను, కుండలను, ఇత్తడి పాత్రలను నీళ్లతో కడుగుట మొదలగు అనేక ఆచారాలు ఉన్నాయి. కడుక్కోవాలి, క్లీన్, కడగండి కడగండి. చేతులు కడగడం చాలా ప్రాముఖ్యం. యూదులకి యొక్క ఆచారం ఏంటంటే చేతులు కడుక్కోవడం అంట. భోంచేసే ముందు చేతులు కడుక్కుంటారు. ఏమంటే యూదులకైనా మనకు లేదా ఆచారం? కొంతమంది చేతులు కడుక్కోకుండా తినేస్తున్నారా ఏంటి? బాబు చేతులు కడుక్కుంటారు లేదా? చిన్నపిల్లలకి చెప్తారు, పుస్తకాలు రాయాలి, రాస్తున్నారు, పాటల కింద చెప్తారు, వాష్ your hands elementary నర్సరీలో చెప్తారు కదా. చేతులు కడగాలి, ముఖం కడగాలి, పొద్దున్నే లేవాలి, బ్రష్తో తోమాలి. నేనేం చెప్తున్నానంటే మీ చేతులు కడుక్కోండి. భోంచేసే ముందు మన ఆచారం ఏంటండి? ఏమండి మనకు ఉందండి అదే? యూదులకి మనం దగ్గర సంబంధం, మనం వాళ్ళు ఒకటే. మనకి వాళ్ళకి చాలా సాంప్రదాయాలు ఒకలా ఉంటాయి. మనం భోంచేసే ముందు ఏం కడుక్కుంటామండి? ఏ చేతులు కడుక్కురా అన్నం పెడతాను అంటారు. కాళ్ళు చేతులు కడుక్కుని, గుమ్మాలో కాళ్ళు చేతులు కడుక్కుని, ఆ చెంబుతో కడుక్కుని అప్పుడు లోపలికి రావాలి. ఆచారం అది. బకెట్ నీళ్లు బయట ఉంటాయి, అందరి వాకిట్లో బకెట్ నీళ్లు బయట ఉంటాయి. ఇప్పుడు ఉంటున్నాయి లేదు నాకు తెలియదు, అప్పట్లో ఉండే, ఇప్పుడు ఏం లేదు లేని అంత షూ వచ్చింది. చేతులు కడకట్లేదు ఇప్పుడు. యూదులైతే చేతులు కడుక్కునే ఆచారం ఉందట. ఆచారం ఏంటది? పద్ధతి కూడాను. యాజ్ ఎ సైన్స్ ప్రకారంగా చేతులు కడగాలి. ఏమంటే మీ చేతులు కడుక్కుంటున్నారా? శుభ్రంగా చేతులు కడుగుతాం మనం భోంచేసేటప్పుడు. డర్టీ హ్యాండ్స్తో ఉండకూడదు, మురికి చేతులుగా ఉండదు. డర్టీ అంటే మురికి చేతులు, అన్క్లీన్ హ్యాండ్స్, కంపు కొట్టే చేతులు, బురద చేతులు, మట్టి చేతులు, బాడి చేతులు, ఎలర్జీ, దురద చేతులు. ఎన్ని చేతులు ఉన్నాయో మీకు కదా. గజ్జి చేతులు ఎవరికైనా ఉన్నాయా? గజ్జి చేతులకి అంత గజ్జి అట్టేసింది అనుకోండి, చిడిమి పట్టేస్తుంది అంతా. ఒక్కొక్కడు గజ్జిగాడు ఉంటాడు, గజ్జి చేతులు. ఏంటి సార్ ఇది అంటారా? లోపలికి వెళ్తాను, డెప్త్లోకి వస్తాం. చేతులు కడుక్కోవడం అంటే ఇది కాదు. యేసుప్రభు ఏమన్నారంటే, రే బాబు పై చేతులు కాదు నాయన. 5వ వచనంలో అప్పుడు పరిసయ్యులు శాస్త్రుని శిష్యులెందుకు పెద్దల పారంపరాచర్యము చొప్పున నడుచుకొనక అపవిత్రమైన చేతులతో భోజనం చేయిస్తున్నారేంటి? చేతులు కడుక్కోవట్లేదేంటి వాళ్ళు?
అపవిత్రమైన చేతులతో కడుక్కుంటున్నారు, భోంచేసేస్తున్నారు ఏంటి? రే చేతులు కాదు కడుక్కోవటం, హృదయం కడుక్కోండి. ద్విమనస్కులారా మీ హృదయాన్ని కూడా కడుక్కోండి. Why hands only అని అంటే చేతులు ఏం చేస్తాయంటే మన యొక్క పరిశుద్ధతను తెలియచేస్తాయి. చేతులు మాత్రమే ఎందుకు కడగాలో చెప్తాను, జాగ్రత్తగా వినండి. మన చేతులు ఎలాంటివంటే 4 రకాల చేతులు చెప్పాలని నేను అనుకుంటున్నా. హ్యాండ్స్. కొన్ని చేతులు ఎలాంటి చేతులు అంటే దోషమైన చేతులు. ఏ చేతులయ్యి? దోషము, చేతుల నిండా దోషమే. దావీదు కీర్తనలు మొదటిది. దావీదు కీర్తనలు 26వ అధ్యాయం 26వ కీర్తన 6వ వచనం చదవండి. మొదటి చేతులు. చేతులు ఇండికేట్స్ the innocence, లేక నిర్దోషమైన చేతులు. దోషం, చేతులు కడుక్కోవడం అంటే దోషాన్ని కడుక్కోవడం, నిర్దోషమైన. చదవమా?
నిర్దోషినని
నిర్దోషినని
నా చేతులు కడుగుకొందును.
నా చేతులు కడుక్కొందును, యెహోవా బలిపీఠము చుట్టూ ప్రదక్షిణము చేయుదును.
యెహోవా నీ బలిపీఠం
తిరుగుతాడంట. ఎలాగంటే నిర్దోషినని చేతులు కడుక్కుంటాడు. ఎవడైనా దోషి కాదంటే చేతులు కడుక్కోవాలి. పూర్వకాలము వీధుల్లో తగులు జరిగాయి. ఆ చేతుల్లో ఏదన్నా వేసేవారు. వీడు దొంగతనం చేశాడా, వీడు అబద్ధం ఆడాడా, వ్యభిచారం చేశాడా తెలుసుకోవడానికి చేతుల మీద ఏదన్నా వేసేవారు. అది కాలపోతే చేయలేనట్టు అనేవారు. అలాంటిది పెట్టేవారు అప్పట్లో పెద్దలు. మరి జరిగే లేదు నాకు తెలియదు. కానీ నేను నిర్దోషినని చెప్పడానికి చేతులు ఏమి ఇండికేట్ చేస్తాయంటే నీ యొక్క నిర్దోషత్వాన్ని, ఇన్నోసెన్సీని. నేను నిర్దోషిని, నేను ఏ దోషం చేయలేదు అని చెప్పడానికి చేతులు కడుక్కునేవారు. చేతులు కడుక్కోవడం అంటే మొదటగా దోషమైన చేతులు మనవి. దావీదు భక్తులు అంటాడు, నేను ఏ తప్పు చేయలేదు, బలిపీఠం దగ్గరికి వస్తున్నాను, ఇప్పుడు బల్ల తీసుకుంటాకు వస్తాను, నేను దోషం లేదు నా చేతుల్లో. అంటే కొందరు చేతులు ఎలాగున్నాయండి? దోషం దోషం చేస్తున్నారు. చేతులతో ఏం చేస్తున్నారంటే పాపము చేస్తున్నారు. పాపులారా, ఎలాంటి పాపము? ఈ చేతులతో అనేక రకాలైనటువంటి తప్పుడు పనులు చేస్తున్నారు, దొంగ లెక్కలు రాస్తున్నారు. ఈ చేతులతో అనేకమైనటువంటి దుర్మార్గపు కార్యాలను జరిగిస్తున్నారు. కాబట్టి మీ చేతులు శుభ్రపరచుకోండి. ఇదిగో ఒక ఆయన అన్నాడు, మాకు ఒక ప్రెసిడెంట్ గారు ఉండేవాడు. ఆయన ఏమన్నాడంటే, క్లీన్ my hands, నా చేతులు నేను తుడిచేసుకున్నాను, నాకేమో నా చేతులకి ఏం అంటించుకోకుండా నేను వాళ్ళకి అప్పచెప్పేశాను అన్నాడు. ఏంటంటారు దాన్ని? నేను నా చేతులకి ఏమంటే ఎందుకంటే నా చేతులు దులిపేసుకుని వచ్చేసాను. కొంతమంది అంటారు కదా, ఇది మనకి ఎందుకు వచ్చిన గొడవ, నా చేతులు దులిపేసుకుని వచ్చేసానండి పక్కకి అంటే అర్థం ఏంటండి?
అదేం అంటించుకోకుండా, ఆ దోషం నాకు అంటుకోకుండా, ఆ పాపం నాకు అంటుకోకుండా నేను ఎందుకని తప్పుకున్నానండి? అక్కడ నేను చూస్తున్నానండి, నన్ను పిలుస్తున్నారండి, నేను అక్కడ ఎందుకని ఆ దోషం నాకు అంటుకుంటుందానండి, నా చేతులు నేను కడుక్కుని వచ్చేసానండి. మురికి అంటించుకోకుండా నేను మెల్లిగా తప్పించుకున్నాను అంటారు కొంతమంది. నీ చేతులకి అంటుకోకుండా, కొంతమంది చేతులకు అంటుకోకుండా, ఏమండి చేతులకి ఏం అంటుకోకుండా ఇతరులకు అంటించేస్తూ ఉంటారు. వీళ్ళకి అంటించుకొని ఎవరు? నీ చేతులకి ఏమంటుకోకుండా చూసుకోవాలి. మాలిన్యము. నీ చేతులకి మురికి అంటుకుందంటే బురద, అది దోషం. అది నీ చేతులు గజ్జి చేతులేమో కేలా. కొంతమందికి గజ్జి ఉంటుంది. ఏ గజ్జి అది? కులగజ్జి. అది గజ్జి చేతులు అంటారు వాళ్ళని. ప్రభువుని నమ్ముకుంటారు కానీ గజ్జి పోదు వాళ్ళకి. ఇంకా వివక్ష చూపుతూ ఉంటారు. కొంతమందికి రకరకాల గజ్జి అంటే ఈ చేతులకి పట్టుకున్నది ఏంటంటే చిడిమి పట్టేసింది. చేతులు కడుక్కోవాలి, శుభ్రంగా క్లీన్ చేయాలి. పాపులారా, మీ చేతులకి ఏ దోషం అంటుకుందో ఈ ప్రభు బల్లకొచ్చే ముందు నీ దోషాన్ని నువ్వు కడుక్కోవాలి. చేతులు శుభ్రంగా ఉండాలి. Clean my hands, clean your hands. నీ చేతులు శుభ్రంగా ఉన్నాయా అంటే సబ్బుతో కడుక్కున్న రమ్మని నేను అంటలే, మీరు కడుక్కోలేదని నేను చెప్పట్లేదు. వాక్యం వింటున్న మీరు మీ చేతులు సబ్బుతో కడుక్కోకుండా వచ్చారని కాదు దాని అర్థం. మీ చేతులు మురికితో ఉన్నాయి, పాపం అనే దోషముతో ఉన్నాయి. మీ దోషాలను కడుక్కోండి. రక్షింపనేరుకున్న హస్తము కురచ కాలేదు, విననేరుకున్న చేతులు మందం కాలేదు. కానీ మీ దోషములు నాకును మీకును మధ్యన అంటే ఏం కనబడుతున్నాయి దేవుడికి? మన దోషాలు కనబడుతున్నాయి. చేతులు కడుక్కోవడం అంటే దోషాలు కడుక్కోవడం అని అర్థం అనమాట. ఇప్పుడు అర్థమైందా? చేతులు కడుక్కోమంటే వీళ్ళు గబగబా వెళ్ళి ఎక్కడ సబ్బు ఉందో చూసి కడుక్కోమని కాదు. ఈ మురుకున్నా పర్లేదు, ఆ మురికి లేకుండా చూసుకోండి. పాపం అనే మురికి, దోషాలు, ఏమేమి దోషాలు చేసావో, ఎవరెవరి మీద నువ్వు దోష లేక దోషకారిగా ఉన్నావో ఈ చేతులతో, ఎన్ని దొంగతనాలు చేసావో ఈ చేతులతో, ఎంతమందిని కొట్టావో ఈ చేతులతో, ఎన్ని పాపాలు చేసావో ఈ చేతులతో, ఎన్ని పాపాలు ఈ చేతులు, ఈ చేతులతో ఎన్ని పాపాలు చేసావు నువ్వు. Please clean your hands. నీ చేతులు పాడైపోయిన చేతులుగా ఉంటున్నాయి. ఈ చేతులతో ఏం చేసావమ్మా? అపవిత్రమైన కార్యకలాపాలను చేసి, చేతులతో చాలా భయంకరమైనటువంటి కృత్యాలు నువ్వు చేసావు కనుక ప్రభువా నన్ను క్షమించమని అడగాలి.
పిలాతు అనేటువంటి ఆయన ఉన్నాడు, తెలుసు కదా మీకు. పిలాతు అంటే ఎవరండి? పిలాతు అంటే రోమన్ గవర్నర్. యేసు ప్రభు వారిని సిలువేయడానికి అప్పగించిన వాడు ఆయన. పిలాతు గారి దగ్గరికి యేసు ప్రభుని తీసుకొచ్చారు. వినండి వినండి, పిలాతు గారిని యేసు ప్రభు దగ్గరికి తీసుకొస్తే, నువ్వు రాజువా అని అడిగాడు ఆయన. ఎస్, నువ్వన్నట్టే. నువ్వేమన్నా దోషం చేసావా నాకు చెప్పు. నాకేం కనబట్టలేదు. అబ్బాయి, మీ రాజు ఏ దోషం చేయలేదు కాబట్టి నేను వదిలిపెట్టేస్తున్నాను యేసు ప్రభు వారిని అంటే వాళ్ళు అన్నారు, యేసుని సిలువేయండి, అవసరమైతే బరబ్బాను విడుదల చేయండి. బరబ్బా. ఇక్కడ మీరు చూసినట్లయితే అప్పుడు ఆయన అన్నాడు, నాకు ఏ దోషము కనపడట్లేదు. మత్తయి సువార్త 27వ అధ్యాయములో 12వ వచనములో మీరు చూసినట్లయితే, ప్రధాన యాజకులు పెద్దలు ఆయన మీద నేరం మోపినప్పుడు ఆయన ప్రత్యుత్తరం ఇయ్యలేదు. పిలాతు ఎన్నో ఆయన నేరమేమి కనబట్టలేదు నాకు. 20వ వచనం అక్కడ అంటున్నాడు, ప్రధాన యాజకులు పెద్దలు బరబ్బాను విడిపించుటకు అడుగుటకు యేసుని ప్రేరేపించగా జనసమూహం ప్రేరేపించారు. 23వ వచనం, అందుకు అధిపతి ఏ దుష్కార్యము చేసిన అడుగగా, ఈయన ఏ దుష్కార్యం చేశాడు, ఎందుకు సిలువేయాలంటే ఎవరు మాట్లాడట్లేదు, వేసేయండి వేసేయండి. పిలాతు అల్లరి 24వ వచనం అందరూ చదవాలి. పిలాతు గారు గవర్నర్ గారు అల్లరి ఎక్కువ చూచి, అమ్మ ఒకసారి చదవండి, ఏముంది అక్కడ?
ఈ నీతిమంతుని రక్తమును
ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని, మీరే చూచుకోండి అని చెప్పిను.
నేను నిరపరాధిని, మీరే చూచుకొనుడని చెప్పెను. ప్రజలందరూ
నేను అది చదవమనలేదు. 24వ వచనం, పిలాతు అల్లరి ఎక్కువ గుట్ట చూచి ప్రయోజనమేమీ లేదని గ్రహించి నీళ్లు తీసుకుని జనసమూహం ఎదుట, నేనేం మాట్లాడుతానో, చేతులు కడుక్కున్నాడు. అది వదిలేసి ఎందుకు వచ్చేసాం. ఇదిగో ఇక్కడ ఏముందంటే చేతులు, నీళ్లు తెమ్మన్నాడు పిలాతు గారు, చేతులు కడిగేసుకున్నాడు. ఇదిగో యేసు ప్రభు వారిని సిలివేసిన పాపం నా మీదకి రాకుండా చేతులు కడిగేసుకున్నాడు. అంటే పూర్వకాలం చేతులు కడుక్కున్నారు. పళ్ళు తెమ్మన్నాడు గవర్నర్ గారు, వాటర్ తెచ్చారు. ఇదిగో మీరు సిలువేయమంటున్నారు కాబట్టి యేసు ప్రభు వారి నిరపరాధి, ఆయన రక్తం నా మీద నా పిల్లల మీద రాకుండా ఉండాలి. ఈ తెల్లవారుజామున మా భార్యకి కూడా కల వచ్చిందంట యేసు ప్రభు వారు దేవుడని, కాబట్టి నేను సిలువేయను, మీరేయమంటున్నారు కాబట్టి యాజ్ ఏ జడ్జిగా, మరి సుప్రీంకోర్టు లేకపోతే గవర్నర్గా, న్యాయమూర్తిగా నేను చేతులు కడిగేసుకుని ఈ దోషం నా మీద ఉండకూడదు. చూడండి ఏమంటున్నాడంటే ఆయన, మళ్ళీ చదువుతారా? 24 వచ్చిన అర్థమవుతుంది మీకు. 24 వచ్చిన మళ్ళీ చదవండి. ప్రయోజనం లేదని గ్రహించి నీళ్లు తీసుకుని జనసమూహం ఎదుట చేతులు కడుక్కుని.
చేతులు కడిగేసుకున్నాడు. నిరపరాధ యొక్క రక్తాన్ని బట్టి మీరే చూసుకోండి, నాకు సంబంధం లేదు. చేతులు కడుక్కోవడం అంటే ఆ దోషం అతని మీదకి రాదని అర్థం. పాత నిబంధనలో ఉంది అది. పిలాతే కాదు, బైబిల్లో కూడా ఉంది. ఎవరైనా చేతులు కడుక్కున్నారంటే వాళ్ళ మీద దోషం లేదని అర్థం. యేసు ప్రభు వారు దోషం మీద రాకుండా ఉండాలంటే చేతులు కడిగేసుకోవాలి. నిర్దోషం అయితే నీ చేతులంటే, చేతులు కడుక్కుంటాం అంటే మొట్టమొదటి ఏంటి తెలియజేస్తుందంటే, నువ్వు నిర్దోషిగా ఉన్నావా లేదా దోషిగా ఉన్నావా, ఏమేమి దోషాలు ఉన్నాయి ప్రభు దగ్గర ఒప్పుకున్నావా? ద్వితీయోపదేశ కాండములో 21వ అధ్యాయం 6వ వచనంలో ఎవడైనా ఏదైనా అతని మీద నేరం మోపినప్పుడు, ద్వితీయోపదేశ కాండము 21వ అధ్యాయం 6వ వచనంలో, పాత నిబంధనలో ఉండేది ఈ సిస్టమ్. ద్వితీయోపదేశ కాండము 21వ అధ్యాయం 6వ వచనం,
అప్పుడు ఆ శవమునకు సమీపమందున్న ఆ ఊరి పెద్దలందరూ ఆ ఏటి లోయలో మెడ విరగతీయబడిన ఆ పెయ్యపైని తమ చేతులు కడుక్కొని, మా చేతులు
ఆ ఊరి పెద్దలందరూ చేతులు కడిగేసుకుని, మా చేతులు ఈ రక్తమును చిందింపలేదు, మా కన్నులు ఇది చూడదు, చేతులు కడుక్కుని మాకు ఈ రక్తంతో ఏం సంబంధం లేదు. ఇదిగో యెహోవా విమోచించి నీ జనమైన ఇశ్రాయేలు నిమిత్తం ప్రాయశ్చిత్తము కలిగినేమో, నీ జనమైన ఇశ్రాయేలులు నిర్దోషి యొక్క ప్రాణము తీసిన దోషం మా మీద మోపవద్దని. నిర్దోషి అయిన వాళ్ళు దోషం పరిహరించు, నిర్దోషి అయిన వాళ్ళు చేతులు కడుక్కోవాలట. అది పాత నిబంధనలో ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి. జస్ట్ రెఫరెన్స్ ఇస్తున్నాను అంతే మీకు. ఇప్పుడు చెప్పండి, చేతులు కడుక్కోవడం అంటే ఏంటి? దోషం లేకుండా ఉండటం. అయ్యా మీ చేతులు దోషంతో కూడుకుని వచ్చినాయా ఈవేళ బల తీసుకోవడానికి? ఈ వారంలో ఎన్ని దోష కార్యాలు చేశాయి, ఎన్ని దేవునికి విరుద్ధమైన పనులు చేశాయి నీ చేతులు, ఎన్ని దొంగతనాలు చేశాయి నీ చేతులు, ఈ చేతులతో ఎంత భయంకరమైనటువంటి పనులు చేసి వచ్చావు నువ్వు. నీ చేతులు కడుక్కో అంటే నీ దోషమును కడుక్కో, దాని అర్థం అది. నీ దోషాన్ని ఒప్పుకో, నీ దోషాన్ని యేసు ప్రభు దగ్గర ఒప్పుకుంటే క్షమించే దేవుడు. దోషం, నిర్దోషమైన చేతులు. ఏ చేతులు కావాలి మనకి చెప్పండి? ఏ చేతులు? యెహోవా సన్నిధిలో నిలబడిన వాడు ఎవడు? దావీదు కీర్తనలు 24వ కీర్తన 4వ వచనం, 24వ కీర్తన 4వ వచనంలో దేవుని మందిరంలో ఆయన పరిశుద్ధాలయంలోకి వచ్చేవాడు ఎవరుంటారండి దేవుని మందిరంలో?
దోషమైన చేతులు,
నిర్దోషమైన చేతులు కలిగినోడే. ఎవరమ్మా? నిర్దోషమైన చేతులను,
శుద్ధమైన హృదయమును ఉండువాడే.
దేవుని సన్నిధిలో బల్ల దగ్గరికి వచ్చేవాడు ఎలా ఉండాలంటే నిర్దోషమైన చేతులతో రావాలా. నీ చేతులు పాడైపోయినాయేమో, జాగ్రత్త. మొదటగా నిర్దోషమైన చేతులతో బల్ల తీసుకోవాలి. అంటే దోషం లేని చేతులు, దావీదు అన్నట్టుగా మన చేతులు కడుక్కోవాలి. ఎలా కడుక్కోవాలో చెప్తాను, ఏ సబ్బు వాడాలో అది కూడా బైబిల్లో రాశాడు. ఓకే, ఇది మొదటిది, దోషం చేతుల మీ క్లీన్ చేసుకోండి. రెండవది ఏంటంటే మన చేతులు ఎలాగ ఉన్నాయంటండి, కొంతమంది చేతులు బ్లడ్, చేతుల నిండా రక్తమే, ఎర్రగా ఉన్నాయి చేతులు. ఈ చేతులు బ్లడ్ అయిపోతాయి ఈ చేతులు. యెషయా గ్రంథం 1వ అధ్యాయం 15వ వచనం, మీరు మీ చేతులు చాపినప్పుడు నేను మిమ్మల్ని చూడక నా కళ్ళు కప్పేసుకుంటాను అన్నాడు దేవుడు.
మిమ్మల్ని చూడక నా కన్నులు
మీరు ప్రార్థన చేసి చేతులు చాపుతారు, మన వాళ్ళు ఎలా పడుతున్నారండి చేతులు ఇలాగేనండి, చేతులు ఎడతారు కదా ఇలా. ప్రభువా అని అడిగినప్పుడు నేను కళ్ళు మూసుకుంటా అన్నాడు దేవుడు. ఎందుకని? చూడు బాబు, ఎందుకమ్మా
నీ చేతులు రక్తంతో నిండి ఉన్నవి.
మీ చేతులు ఎలా కనబడుతున్నాయి? రక్తముతో నిండుకొని ఉన్నాయి మీ చేతులు. రక్తం మీ చేతులు ఎలా కనబడుతున్నాయి? మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి. మిమ్మను కడుక్కొనుడి, శుద్ధి చేసుకొనుడి. మీరు బహుగా ప్రార్థన చేసిన వినను. మీ చేతులు రక్తముతో నిండుకొని మిమ్మల్ని కడుక్కొని, మీ చేతులు రక్తపు చేతులు, రక్తపు మరకలు, రక్తం అంటుకున్నాయి చేతులకి. అంటే అన్యాయమైన చేతులు, అన్యాయమైనటువంటి తీర్పు, దుష్క్రియలు చేసిన చేతులు. కింద చదువుకోండి, కింద చదువుకోండి. ఆ చేతులు ఎలాంటివి అమ్మ చదువుమ్మ, తర్వాత వచ్చినము. మీ దుష్క్రియలు నాకు కనబడకుండా వాటిని తొలగించుకునుడి, కీడు చేయుట మాని మేలు చేర్చుకొనుడి, న్యాయము జాగ్రత్తగా విచారించుడి, హింసించబడు వానిని. అన్యాయం జరుగుతుంది అక్కడ తండ్రి లేని వారికి న్యాయం చేయండి, విధవరాల పక్షముగా వాదించండి. రండి మన వివాదము తీర్చుకుందాము. కెంపు వలె ఎర్రనవైనటువంటి రక్తం వలె ఎర్రనమైన మీ పాపాలు నేను తెలుపుగా చేస్తాను అంటున్నాడు దేవుడు. ఎర్ర అయిపోయినాయి మన పాపాలు అంటే దోషం చేశాయి. రెండవది ఎవరినో మర్డర్ చేసినేమో నీ చేతులు, ఎవరినో అప్పగించాయి అన్యాయం, ఎవరితో దోచుకుంది నీ చేతులు. సార్ నేను ఎవరిని ఏం చేయలేదంటావేమో, ఈ చేతులతో ఎవరికో నువ్వు దుష్కార్యాలు చేసావు, ఎవరికో నువ్వు హాని తలపెట్టావు, అది ఎవరికో నీ చేయెత్తి వారిని తిట్టావు, కోపగించావు. కోపపడితేనే నరహత్య చేసినట్టు అన్నాడు. నేను ఎవరిని చేశానంటే నువ్వు కోపపడితేనే. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో 23వ వచనంలో మీరు కోపపడినప్పుడే మీరు నరహత్య చేశారన్నాడు దేవుడు.
సహోదరుని ద్రోహి అంటేనే మీరు నరహత్య చేసినట్టు అన్నాడు. చాలా మంది చేతులు ఎలాగున్నాయంటే దేవునికి స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా. మీ చేతులు ఎలాగున్నాయండి? మొదటి చేతులు ఎలాగండి? దోషమైన చేతులు. రెండో చేతులు ఎలా ఉన్నాయంటమ్మా? రక్తముతో కూడుకున్న చేతులు, అంటే ఇనిక్విటీ, అన్యాయపు చేతులు. ఇతరులు దోచుకుంటున్నారు, ఇతరుల మీద దౌర్జన్యంగా వెళ్ళిపోతున్నారు. రోడ్డు మీద వెళ్తున్న వాళ్ళని కత్తులతో మనం చూస్తున్నాం, పొడి చేస్తున్నారు. అన్యాయం చేతులు ఇవి. అన్యాయంగా గొడవలు పెడుతున్నారు, అన్యాయంగా దెబ్బలాట్లాడుతున్నారు, అన్యాయంగా పరాయి దరిద్రుడి యొక్క పొలాలను దోచుకుంటున్నారు, దరిద్రుడి యొక్క భూములు దోచుకుంటున్నారు. అన్యాయం జరుగుతుంది చాలా చోట్ల. అంటే రక్తముతో చాలా మంది బాధపడుతున్నారంటే నీ చేతులు రక్తంతో నిండుకున్నాయి. ఈ చేతులకి ఎన్ని మరకలు ఉన్నాయో, నీ చేతులు క్లీన్గా ఉన్నాయా? నీ చేతులకి రక్తం ఉందా? మొదటగా ఉన్న చేతులు ఏంటంటే దోషపు చేతులు. రెండో చేతులు ఏంటమ్మా? అన్యాయం, రక్తంతో నిండి ఉన్నాయంటే అన్యాయము. అక్కడ దుష్క్రియలు జరుగుతున్నాయంట, పేదవాడు తండ్రి లేని వాళ్ళని దోచుకుంటున్నారట. అక్కడ కీడు జరుగుతుందంట. అక్కడ యెషయా గ్రంథంలో ఏం జరుగుతుందండి? అక్కడ కీడు చేయటం మాని మేలు చేయడు, మీ దుష్క్రియలు తొలగించుకుని న్యాయము జాగ్రత్తగా విచారించండి. అక్కడ హింసించు వానిని విడిపించండి. చాలా మంది హింసించబడుతున్నారు, చాలా మంది నలిగిపోతున్నారు. అన్యాయము నీ కుటుంబంలో ఏలుతుంది. అన్యాయంగా నీ భార్యను కొడుతున్నావు, అన్యాయంగా నీ భర్తను హింసిస్తున్నావు, అన్యాయంగా పక్క వారి మీదకి వెళ్తున్నావు నువ్వు. దేవుని బిడ్డలు ఇలాంటి పనులు చేయకూడదు. మీ చేతులు శుభ్రపరచుకొని మీరు పాపులారా, మీ చేతులు ఇందాక ఎందుకున్నాయి? పొరుగువాని సొమ్ము మీరు ఎందుకు ఆశిస్తున్నారు? పొరుగువారి మీదకి ఎందుకు మీరు దౌర్జన్యంగా వెళుతున్నారు? పొర్లి పొర్లి పారుతుంది కరుణానది, కల్వారిలో యేసు స్వామి రుధిరామాదే, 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 రుధిరామాదే. పొర్లి పొర్లి పారుతుంది కరుణానది, కల్వారిలో యేసు స్వామి. చిమ్మే చిమ్మే దైవ గొర్రె పిల్ల రక్తము, పిల్ల రక్తము, గొర్రె పిల్ల రక్తము, రమ్ము రమ్ము ఉచితము ఈ ముక్తి మోక్షము, రమ్ము రమ్ము ఉచితము ఈ ముక్తి మోక్షము, మోక్షము ముక్తి, మోక్షము ముక్తి, మోక్షము ముక్తి, మోక్షము ముక్తి, మోక్షము ముక్తి, మోక్షము ముక్తి, మోక్షము ముక్తి. పొర్లి పొర్లి పారుతుంది కరుణానది, కల్వారిలో యేసు స్వామి రుధిరామదే. పొర్లి పొర్లి పారుతుంది కరుణానది, రుధిరామదే. చిమ్మె చిమ్మె దైవ గొర్రె పిల్ల రక్తము, గొర్రె పిల్ల రక్తము, ఆయన చేతులు శుభ్రపరిచి చేయును శుద్ధి అనే పల్లవి కూడా మనం పాడతాం అందులో. దేవునికి స్తోత్రం చెప్పాలి అందరూ కూడా. హల్లెలూయా. నీ చేతులు రక్తంతో నిండి ఉన్నాయంటే ఇతరుల్ని దోచుకుంటున్నావేమో, లేకపోతే అన్యాయంగా నువ్వు ఏదన్నా అక్రమ కేసు, లేకపోతే అక్రమముగా దౌర్జన్యంగా వెళుతుంటే నీ చేతులు అన్యాయంగా ఉన్నాయి, రక్తముతో నింపబడి ఉన్నాయి. మొన్న ఒక కేసు నేను చూసినప్పుడు, పేపర్లో చదువుతున్నప్పుడు అందులో కనబడుతుంది, ప్రియుడితో కలిసి భర్తను చంపేసి ఏం ఎరగనట్టు ఏడుతుందంట. పోలీసు వారు ఇంట్రాగ్రేషన్ చేశారు, కుక్కెళ్ళి ఆవిడ చుట్టూ తిరుగుతుందంట. చేతులు వాసన చూసింది, చేతులు వాసన పట్టేస్తుంది. అది సరిగ్గా ఇంట్రాగేషన్ చేస్తే పోలీస్ స్టైల్లో వాళ్లే హత్య చేశారని తెలిసిపోతుంది. 3 రోజుల వరకు ఏమి ఎరగనట్టు నటిస్తున్నారు, వాళ్ళకు కూడా అంతు చిక్కలేదు. భయంకరమైన నరహత్యలు దేశంలో జరుగుతున్నాయి. ఇలాంటివి ఎన్నో స్టోరీలు మీరు వింటారు. చేతుల ద్వారా పట్టేయచ్చు, చేతులు చాలా రక్తముతో నింపబడుతున్నాయి. కాబట్టి నీ చేతులు చూడండి అంటున్నాడు, నీ చేతులు శుభ్రపరచుకోండి, దేవుడు దాన్ని పరిశుద్ధపరుస్తాడు. ఈ చేతులతో అన్యాయం చేయొద్దు. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు వేలాది వందనాలు. ఇంతవరకు నాయనా పాపులారా మీ చేతులు శుభ్రపరచుకున్నాను. అవును, పాపంతో నింపబడిన మా చేతులు, ఎన్నో భయంకరమైన కామకృత్యాలు, ఎన్నో భయంకరమైనటువంటి దుష్కార్యాలు, ఎన్నో భయంకరమైనటువంటి అవినీతి కార్యాలు, ఎన్నో భయంకరమైనటువంటి పాపపు పనులు చేసి నీ చేతుల్ని కడగండి, కడగండి, శుద్ధి చేయండి, పవిత్రపరచండి. నిర్దోషమైన చేతులతో నీ బల్ల దగ్గరికి రావడానికి, పవిత్రమైన చేతులతో నీ బల్ల దగ్గర రావడానికి, నీ లంచం లేని నీతిమంతమైన చేతులతో, రక్తముతో కూడిన చేతులు కాకుండా పవిత్రమైన చేతులతో నీ బల్ల దగ్గర రావడానికి సహాయం చేయమని, విత్తబడిన వాక్యం అందరి హృదయాలు ఫలింప చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.